అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ Rajitha Reddy official. Thank you so much అండి అందరికీ. ముందుగా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయండి. ఈ రోజైతే ఏంటంటే కాకరకాయ చారు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. ప్రాసెస్ నా స్టైల్లో ఎలా చేసుకోవాలి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా, ఓకేనా? చాలా చాలా బాగుంటది. నన్ను చాలా మంది అడిగారు, వాళ్ళ కోసం అయితే ఈ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. నేను చేసినట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక సిక్స్ కాకరకాయలు తీసుకున్నాను, ఆరు చూసారు కదా. ఇవి ఇలాంటి కాకరకాయ తినని వాళ్ళు కూడా తింటారు. కాకరకాయ చేదు ఉంటది, చీయి నేను తినను అంటారు. కాకరకాయ చాలా మంచిది హెల్త్కి అయితే. మేమైతే వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా తింటాము. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేయకుండానే మీకు అర్థమవుతుంది కర్రీ ప్రిపరేషన్ అంతా, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. కాకరకాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. దీంట్లో సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే మనకు చేదు అనేది పోతుంది. ఇలా మంచిగా ఏమంటారు పిసుక్కోవాలి. దీంట్లో జ్యూ జ్యూస్ వచ్చేంత వరకు ఇలానే ఇట్లా కాకరకాయనైతే ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే ఉప్పు సాల్ట్ అనేది ముక్కలకు పడుతుంది. ముక్కలకు పట్టిన తర్వాత మనం ఇలా పిండితే ఇలా ఇలా జ్యూస్ అయితే బయటకు వస్తుంది అనమాట. ఏంటంటే మీ ఇందులో సీడ్స్ కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. యాజ్ your wish. Seeds కూడా తినే వాళ్ళు ఉంటారు. నేను కొన్ని తీసాను, కొన్ని ఉంచాను, ఎందుకంటే పాప తినదని చెప్పేసి కొన్ని సీడ్స్ అయితే ఉంచాను అనమాట. ఇలా మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పసుపు కూడా వేసుకుంటారు, పసుపు కూడా వేయచ్చు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా రావాలి, అప్పుడే కాకరకాయ చేదు అనేది పోతుంది అనమాట. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మిగతా వెజిటబుల్స్ కట్ చేసుకుందాం. కాకరకాయలు అయితే మంచిగా ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాం కదా. ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఇలా తీసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవడమే. తీసేసుకొని వాష్ చేసుకుంటే వాష్ చేసుకోవచ్చు, లేదంటే అలానే వేయచ్చు. నేనైతే వాష్ చేస్తున్నాను, ఓకేనా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఆనియన్, పచ్చిమిర్చి, నువ్వులు, కరివేపాకు, కాకరకాయ, ఇంకా జీలకర్ర మెంతులు కూడా వేయించుకోవాలన్నమాట. నేను ప్రాసెస్లో అయితే చూపిస్తాను. అండ్ ఇవి కూడా నువ్వులు కూడా వేయించుకోవాలి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఎప్పుడైతే రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అండ్ ఇంకోటి ఏంటంటే చింతపండు, మనకు తగినంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. కొంచెం పుల్లగా ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి, స్వీట్గా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. చింతపండు నానబెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. నేను ఈరోజు అయితే మట్టి పాత్రలో చేస్తున్నాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పాత్రలో చేస్తున్నాను అనమాట.
స్టవ్ వెలిగించుకొని నేనైతే ఇది మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నాను. హీట్ అవ్వాలన్నమాట. ఇక్కడ హీట్ అయ్యేలోపు మనం నువ్వులు అయితే వేయించుకుందాము. నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా తీసుకున్నాను. నువ్వులు ఎన్ని వేస్తే అంత మంచిదన్నమాట. నువ్వులు చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా ఇంక్రీజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నువ్వులు అయితే కొంచెం దూరగా వేయించుకోవాలన్నమాట. ఇక్కడైతే ఇది వేడైపోయింది. ఆయిల్ అయితే తీసుకోవాలి. ఒక టూ ఒక టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను నేను. టూ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. నువ్వులు అయితే వేగిపోయాయి. ఇప్పుడు జీలకర్ర మెంతులు వే వేయించుకుందాం. నేను ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నాను. రెండింటిని దోరగా వేయించుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ తీసుకుంటున్నాను. ముందే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ముక్కలకి చాలా బాగా పడుతుంది. ఆనియన్స్కి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఒక ఫుల్ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవాలి. ముందుగా వేయించుకొని పెట్టుకున్న నువ్వులను అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలన్నమాట. మనం వీటిని గ్రైండ్ చేసేసుకొని పొడిలా చేసేసుకుందాం. చక్కగా ఇప్పుడైతే పొడి అయితే చేసేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడిని చేసేసుకుందాం. ఇది కూడా పొడి అయిపోయింది. జీలకర్ర మెంతుల పొడి మనం వేయిస్తుంటేనే జీలకర్ర మెంతులు స్మెల్ అయితే బాగా వస్తుంది. చాలా టేస్ట్ చూసారు కదా, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అఫ్కోర్స్ మీకు కనపడదు అనుకో, నాకు కనిపిస్తుంది. వంట చేస్తుంటే దీనివల్ల టేస్ట్ బాగా వస్తుంది చారుకి. ఏంటంటే దాంట్లో ఉన్న పులుపుదనాన్ని ఇది మంచిగా అబ్జర్వ్ చేసుకొని పులుపు అనేది లేకుండా చేస్తుంది జీలకర్ర మెంతుల పొడి. తీసుకుందాం. మగ్గిపోయింది ఇది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే పసుపు వేసేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ, వేసేసుకోవాలి. ఒక్కసారి కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక్క టూ ఒక వన్ స్పూను నువ్వుల పొడి వేసుకోవాలి. మనం ఇది గ్రైండ్ చేసుకున్నాం కదా, ఒక వన్ స్పూన్ వేసుకోండి. మిగతాది చారులో వేసుకుందాం. వన్ స్పూన్ వేసేసుకొని మంచిగా కలుపుకోండి. ఎందుకంటే నువ్వుల పొడి అనేది ముక్కలకి బాగా పడుతుంది, టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఈలోపు మనం చింతపండు రెడీ చేసేసుకుందాం. పులుసు అయితే రెడీ చేసేసుకుందాం. ఇది మంచిగా రెడీ చేసుకుని సాల్ట్ అండ్ కారం కలుపుకోవచ్చు, లేదంటే ముక్కలకి ముక్కలకి డైరెక్ట్ వేసుకోవచ్చు. నేను అలా కలుపను, ముక్కల్లోకి వేసేస్తాను. ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని చూద్దాము. కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయాయి అనమాట. చూసారు కదా, ఫ్రై అయిపోయి మాడిపోకుండా చూసుకోవాలి, మాడిపోతే టేస్ట్ అనేది పోతుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా, నేనైతే కారం అయితే వేసేసుకున్నాను. నేను ఒక టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళు త్రీ టేబుల్ స్పూన్ వేసుకోండి, చూసుకొని వేసుకోండి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసేసుకున్నాం కదా, ఏం అక్కర్లేదు. వేసుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి, లేదంటే మళ్ళీ ఇసమవుతుంది. ఇలా వేసేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే పక్క పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇప్పుడైతే ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి అనమాట. ఇప్పుడైతే పులుసు వేసేసుకుందాం. ముందుగానే రెడీ చేసుకున్న చింతపులుసు అయితే వేసేసుకుందాం. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇది నైట్ చేసుకొని మార్నింగ్ తింటే చాలా బాగుంటుంది. అచ్చం చేపల పులుసు లానే టేస్ట్ వస్తుంది అనమాట. ఒకరోజు మగ్గింది అనుకో చారు చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఫైనల్లీ చూసుకోవాలి ఒకసారి టేస్ట్ పుల్లగా అవుతే కొంచెం బెల్లం బెల్లం ముక్కైనా వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటున్నాను, టేస్ట్ బాగా వస్తుంది. అండ్ ఇప్పుడు జిల్ మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి ఎక్కువ వేసుకోవద్దు, చేదవుతుంది. నేను ఒక టీ స్పూన్లో హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదా, ఇది వేసేసుకుందాం. దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫ్లేమ్లో పెట్టేసుకొని పక్క పెట్టేసుకోవాలి. ఈలోపు చారు రెడీ అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకోవాలంటే పక్కన కాదు, సిమ్లో పెట్టేసుకొని చారు మసిలేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. అయితే రెడీ అయిపోతుంది. I'm so excited అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేసేయండి. చారు కాకరకాయ చారు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటే చాలు. ఇంకా కొంచెం తిక్కుగా కావాలంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే చాలు, అది చిక్కు ఆల్రెడీ తిక్కుగా అయిపోతుంది అనమాట, చిక్కగా అయిపోతుంది. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి కాకరకాయ చారు. ఇప్పుడైతే వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేద్దాం. ఇంకా ఇప్పుడైతే సర్వ్ చేసుకున్నాను. నేనైతే ఈరోజు బ్రౌన్ రైస్ అయితే తింటున్నాను. బ్రౌన్ రైస్లోకి ఎలా ఉంటుందో చూద్దాం మరొకసారి టేస్ట్. చూసారు కదా కాకరకాయ చారు, బాబా చూస్తూనే నోరు ఊరిపోతుంది. బ్రౌన్ రైస్లోకి అయితే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.